రఘురామ్ని తీసుకొని విరాట్ వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక రఘురామ్ని చెక్ చేయించడానికి అక్కడ బయట అయితే వెయిట్ చేస్తారు. ఇక వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే అలా పక్క నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ డాక్టరే కదా ఆ రోజు శాలినికి ప్రెగ్నెన్సీ లేకపోయినా సరే ఉంది అని చెప్పి శాలిని చేత నాటకాలు ఆడించారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఏమంటున్నావు చంద్ర నువ్వు అని చెప్పి చంద్ర దగ్గరకు వెళ్తాడు. ఇక చంద్ర అయితే ఆ డాక్టర్ ఎటు వెళ్తున్నారో అని చెప్పి అటువైపుగా చూస్తుంది. అది చూసి విరాట్ అయితే ఏమైంది అని చెప్పి అంటాడు. ఆ రోజు ఈ డాక్టరే శాలినికి ప్రెగ్నెన్సీ లేకపోయినా ఉంది అని చెప్పి శాలిని చెప్పిన మాటలన్నీ అబద్ధాలు ఆడి మన ఇంట్లో నాటకం ఆడారు అని చెప్పి చంద్ర అంటుంది. ఆ మాట వినగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు మనం వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకొని క్రాంతికి నిజం తెలిసేలా చెయ్యాలి అని చెప్పి చంద్ర అంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే అవును చంద్ర పద, ఇప్పుడే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ని నిలదీసి అడుగుదాం, ఆ డాక్టర్ ఎందుకు అబద్ధం చెప్పారో మనం తెలుసుకుందాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే పద బావా, అటువైపే వెళ్ళారు ఆ డాక్టర్, నువ్వు వీళ్ళకి చెప్పొద్దు, మనం ఇలా ఒకసారి పక్కకు వెళ్ళి వద్దామని అనేసి అత్తయ్య గారితో చెప్పి నేను వస్తానని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అలాగే విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఆ లేడీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఆ డాక్టర్ పేషెంట్ని చూస్తూ ఉంటే విరాట్ చంద్రకళ అయితే లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన విరాట్ చంద్రకళను చూసి డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విరాట్ వెంటనే ఆ డాక్టర్ని చూసి ఇలా అడుగుతూ ఉంటాడు, ఆ రోజు మా శాలినికి ప్రెగ్నెన్సీ లేకపోయినా సరే ప్రెగ్నెన్సీ ఉంది అని చెప్పి ఎందుకు మీరు అబద్ధం చెప్పారు అని చెప్పి విరాట్ డాక్టర్ని అడుగుతాడు. ఆ మాట వినగానే డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా మీరు అబద్ధాలు ఆడాలని ప్రయత్నించవద్దు, దయచేసి మీరు నిజాలు చెప్పండి, మీరు చెప్పిన అబద్ధం కారణంగా మా ఇంట్లో ఎన్నో అల్లకల్లోలాలు సృష్టించారు, అందుకే మీరు ఇప్పుడు నిజం చెప్పండి, మేము చెప్పిన దానికి ఒప్పుకోండి, మీరు చెప్పిందంతా అబద్ధమే కదా అని చెప్పి చంద్రకళ డాక్టర్తో అంటుంది. ఆ మాట వినగానే డాక్టర్ అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది.